Hi hello beautiful guys, మేము తీసుకున్న శారీస్ అయితే పాలిష్ చాలా వరకు కంప్లీట్ అయింది, ఇంకా కొంచెం ప్రాసెసింగ్లోనే ఉంది.
बंद कर दो यार, गाड़ी तो।
బట్ అయిన కాడికైతే నేను మీకు దగ్గర పెడుతున్నాను. ఇదిగో నిన్న మనం తీసుకున్న కచ్చ మాల్ అంతా కూడా ఈరోజు పాలిషింగ్ కంప్లీట్ అయింది. అండ్ కొన్ని శారీస్ మనం ఆర్డర్ ప్రకారం డైయింగ్ చేపిస్తున్నాం, వాటి కలర్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు, వాటి ప్రాసెస్ కూడా పెడతాను. ఇంకా టూ డేస్లో త్రీ డేస్లో మేమైతే వచ్చేస్తాం. షాప్ అయితే ఓపెన్ ఉందండి, షాప్ ఓపెన్ లేదనుకుని ఎవరైనా వెళ్ళట్లేదేమో, షాప్ ఓపెన్ ఉంది, వర్కర్ ఉన్నారు షాప్లో. అయితే డ్రై ఫ్రూట్స్ కూడా కంటిన్యూ స్టాక్ ఉన్నాయి అండ్ షాప్లో వర్కర్ కూడా ఉన్నారు. కాబట్టి ఒకవేళ వెళ్ళాలనుకున్న వాళ్ళు, శారీస్ చూడాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ శారీస్ అన్నీ మన దగ్గరికి రావడానికి జనవరి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో మన దగ్గరికి అయితే ఈ శారీస్ అన్నీ రావచ్చు. మేబీ పదహారో తారీఖు నుండి ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే కనుక మన దగ్గర చాలా రకాల స్టాక్ అన్బాక్సింగ్ రెగ్యులర్గా పెడతాము. ఇవన్నీ మనవే, కంప్లీట్ మనవే. ఇవన్నీ కూడా చాలా వన్ స్టాక్ వస్తున్నాయి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా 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 డిఫరెంట్ కలెక్షన్. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. రెగ్యులర్గా అన్బాక్సింగ్ వీడియోస్ అయితే ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది నా దగ్గర స్టాక్ రాగానే. మరి మీరైతే టైం వేస్ట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక మంచి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మంచి బ్యూటిఫుల్ బ్యూ బూస్టప్ అనేది వస్తుంది. ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అనేది, ఒక దాన్ని మించి ఒకటి చాలా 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 బాగున్నాయి. వెంటనే బుక్ చేసుకోండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక. బుక్ చేసుకోవాలంటే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. అప్పుడు వెంటనే మనం అన్బాక్సింగ్ పెట్టగానే సబ్స్ బుక్ చేసుకోవాలి. Thank you.